తెలంగాణలో రియల్ ఎస్టేట్ ఉందా? ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తా ఇనుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణలో రియల్ ఎస్టేట్ ఉన్నది అనుకుంటారా? ఒక్కసారి మీరు రియల్ ఎస్టేట్కు సంబంధించిన ఎపిసోడ్గా మీకు చూపెడతా, ఒక్కసారి చూడుర్రి. అసలు తెలంగాణలో ఏమైతుంది అనుకుంటారు? రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏందో ఒక్కసారి చూడుర్రి. మీ అందరికీ కూడా చూపెడతా నేను, ఒక్కసారి చూడుర్రి. కుప్పకూలిన రియల్ ఎస్టేట్, నిరాశజనకంగా రియల్ రంగం. రేవంత్ సర్కార్ ఘనంగా ప్రకటించిన ఫ్యూచర్ సిటీ మాటలే కానీ చేతలు లేవంటున్న రియల్ వ్యాపారులు. తెలంగాణపై ప్రభావం చూపుతున్న ఏపీ ఫలితాలు. కొత్త వెంచర్లోనూ సేల్స్ లేవు, రీసేల్స్ అసలే కావడం లేదు. సగానికి సగం మొత్తం పడిపోయింది స్క్వేర్ యార్డ్ ధర. జిల్లాలోనూ ఇదే పరిస్థితి ఉందన్న వ్యాపారులు. మీకు ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పాలి. ఒక వ్యాపారి ఉన్నాడండి. ఆ వ్యాపారికి సంబంధించి ఏంది అంటే ఇతర రాష్ట్రాలలో అక్కడి రైతులు పండించిన పంటనంతా పూర్తి స్థాయిలో ఆ ఏంది ఇక్కడ పండించిన రైతులను ఒక మధ్యవర్తిని పెట్టి ఇతని ద్వారా ఇతర రాష్ట్రాలలో అమ్మి దాని ద్వారా వచ్చిన డబ్బులను ఈ ఏజెంట్కి ఇవ్వడం, ఈ ఏజెంట్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితి చేసిండు. కానీ ఈరోజు ఏం జరిగింది అంటే భూముల ధరలు ఎట్లున్నాయంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇక్కడ మీకు సింపుల్గా చెప్తా నేను. తెలంగాణ ప్రాంతంలో ఒక రైతు ఏం చేసిండు అంటే వ్యాపారం మొదలు పెట్టిండు. మీకు ఇక్కడే అర్థమైపోతుంది. వ్యాపారం అంటే ఆ గ్రామంలో కానీ, ఆ మండలంలో కానీ, ఆ నియోజకవర్గంలో కానీ ఇక్కడ ఏవైతే పంటలు ఉంటాయో, మొక్కజొన్న కావచ్చు, పల్లి కావచ్చు, పసుపు కావచ్చు, మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, ఏదైనా ఒక పంట పండించిన దాన్ని ఇతను కొనుగోలు చేసిండు. ఇతను కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు సంబంధించి, అది గుజరాతే కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక రాష్ట్రానికి ఇంకొక వ్యాపారి దగ్గర అమ్ముతున్నాడు. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ పరాయి రాష్ట్రం నుంచి ఇక్కడ అమ్ముతున్న ఈ వ్యాపారి ఇక్కడ ఉన్న మన తెలంగాణ రైతును మోసం చేసిండు. దాదాపుగా కోటి రూపాయల వరకు ఆయన ముల్య చదురుకొని జంప్ అయిపోయిండు. జంప్ అయిపోతే ఇక్కడ ఉన్న వ్యాపారి దగ్గరికి వీళ్ళు ఎవరైతే పంట అమ్మిన వాళ్ళందరూ కూడా వచ్చి లొల్లి పెట్టిరు. లొల్లి పెట్టి పూర్తి స్థాయిలో ఏం చేసిల్లంటే మా డబ్బులు మాకి అంటూ ఆ రైతు, ఆ వ్యాపారి ఎవరైతే ఉన్నారో రైతు నుండి వ్యాపారిగా మారిన ఆయన దగ్గరికి వచ్చిళ్ళు. వచ్చి ఊకొని ఇక లబో దిబో అంటే ఆయన ఏం చేస్తాడు, పాపం వాడు అన్ని ఎత్తుకొని పోయా. ఇప్పుడు రైతులు మోసపోయిళ్ళు, వాళ్ళు మోసపోయిళ్ళు. ఈ రైతు యొక్క భూమిని వేలం వేయడం మొదలుపెట్టారు. అయితే వేలం వేయడం మొదలు పెడితే ఇక్కడ ఎకరా భూమి ఎంత ఉన్నది అంటే తక్కువలో తక్కువలో కోటి రూపాయలు ఉన్నదండి. ఈ రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత ఆ భూమిని కనీసం యాభై లక్షలకు కూడా ఎవరు కానలే. రియల్గా ఎంత అంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఈ భూమి వాల్యూ కోటి రూపాయలు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే భూమి కాస్ట్ యాభై లక్షలకు పడిపోయింది. ఇక చేసేది ఏమీ లేక నా భూమి కళ్ళ ముందు ఉంది. ఇక ఈ రైతులు ఎవరెవరైతే ఇతనికి వ్యాపారికి అమ్మిల్లో పంట వీళ్ళందరూ వచ్చి గెట్లు పెట్టుకున్నాడు స్టార్ట్ చేసారు. ఈ భూమిని ఇట్లా గెట్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ రైతు పరిస్థితి ఏంది, రైతు వ్యాపారిగా మారిన వ్యాపారి పరిస్థితి ఏంటంటే ఆత్మహత్య తప్ప మరో కారణం లేదు.
భూమి పోయింది, వ్యాపారం లాస్ అయిపోయిండు, వాడు అక్కడ జంప్ అయిపోయిండు, ఇక్కడ భూముల ధరలు పడిపోయినాయని చెప్పడానికి ఉదాహరణకి చెప్పిన. అతను నాకు చాలా కాల్ చేసిండు నన్ను కాపాడమని, కానీ మన చేతిలో కూడా మనం చేసేంత ప్రయత్నం చేసినా కానీ కాలే. ఇక్కడ వాస్తవం ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కాదు, నేను ఒక పంట పండించే భూమిని చెప్తున్నా. కోటి రూపాయలు విలువ ఉన్న భూమి రేవంత్ రెడ్డి సర్కార్ అడుగు పెట్టిన తర్వాత యాభై లక్షలకు పడిపోయింది. అంటే పంటలు పండించే మూడు పంటలు పండించే భూమి వాల్యూ పడిపోయింది అంటే ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి చెప్తా. మీ అందరికీ తెలుసు, అందమైన బ్రోచర్లతో అద్భుతంగా ఇట్లా పెట్టి, సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక రెండు నిమిషాలు మాట్లాడచ్చా, మా దగ్గర అద్భుతమైన రియల్ ఎస్టేట్కి సంబంధించి మీకు కావాల్సిన ఫ్లాట్స్ కానీ రకరకాలుగా ఒక మంచి నగరాన్ని నిర్మించేందుకు ఆహ్లాదకరమైన వాతావరణం, స్విమ్మింగ్ పూలు, ప్లే గ్రౌండ్ రకరకాలుగా మీకు అందరు చెప్తారు. మీరు ఈ వరంగల్ నుంచి హైదరాబాద్ మధ్యలో కావచ్చు, ఇట్లా వెళ్తూ ఉంటే జనగామ కానీ నల్గొండ కానీ ఆ యాదగిరి గుట్ట దగ్గర మన లక్ష్మీనరసింహన్న స్వామి దగ్గర మూలమల్పు దగ్గర భువనగిరి గుట్ట ఉంటుంది చూడు, ఆ పక్కన గుట్ట మీద కూడా రియల్ ఎస్టేట్ ఎట్లా వచ్చిందంటే ఆ గుట్టను కూడా మొత్తం కా మరి ఏం చేసిలో తెలియదు, అది ప్రభుత్వ భూమి ప్రైవేట్ భూమి తెలియదు, అది కూడా రియల్ ఎస్టేట్ వెంచర్ అయితే వెలిసింది కదా. ఇక ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లకు సంబంధించి అందమైన బ్రోచర్లతోనే ఆకట్టుకున్నారు. ఆకట్టుకుంటే ఏం చేసిల్లంటే ఒక పదిహేను వందల మంది రైతులు, వీళ్ళు రైతులు అండి, చాలా క్లియర్గా చెప్తున్నా, కేసీఆర్ గవర్నమెంట్లో దీన్ని మినిమం కూడా వన్ సిఆర్ పెట్టి యాభై లక్షలు పెట్టి కొన్నారండి. దేనికోసం కొన్నారు? నా బిడ్డ పెళ్లికి ఎదిగింది, పెళ్లి చేయాలంటే దాన్ని అమ్మి పూర్తి స్థాయిలో కూడా పెళ్లి చేయొచ్చు, ఈ పైసలు వస్తాయి కదా, ఈ పైసలు భూమి మీద ఇన్వెస్ట్ చేసినా కదా భూమి ఏం మనకి ఎక్కడికి పోదు కదా, కళ్ళ ముంగట్నే ఉంటుంది, రేపు దాన్ని అమ్ముకోవచ్చు కదా అనుకున్నాడు. ఈ పదిహేను వందల మంది రైతులలో కొందరు బిడ్డ పెళ్లికి, కొంతమంది భవిష్యత్తు కోసం, కొంతమంది వాళ్ళ కొడుకుల చదువుల కోసం, కొంతమంది అమెరికా ప్రయత్నాలు రకరకాలుగా కొనుగోలు చేసారు. ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ సంస్థ ఏదైతే ఉందో ఆడ కోటి రూపాయలు కొన్నది ఇరవై లక్షలకు కూడా ఎవరు కాంతలేరు. మీకు ఇంకొక జోక్ హైలైట్ విషయం చెప్పాలన్నా, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో జరిగిన విచిత్రం చెప్తా. మీరు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఎక్కడి నుండి ఎల్బీ నగర్లో స్టార్ట్ కాండి, అటు ఎయిర్పోర్ట్ దాకా పోరి, మళ్ళీ ఇటు ఏది బోడుప్పల్ ఫిర్జాది కూడా మేడిగుడ్డ మే మేడిపల్లి నుండి స్టార్ట్ గారి ఎక్కడికి పోర్రి, గచ్చిబౌలి దాకా పోర్రి. దాంతోపాటు అటు శంషాబాద్ రాజీవ్ గాంధీ విమానాశ్రయం, ఇటు బేగంపేట రారి, ఇటు సికింద్రాబాద్, అటు సిద్దిపేట రూటు, మొత్తం తిరుగుర్రి హైదరాబాద్లో మొత్తం టూలెట్స్ లేదా లీజు లేదా రెంటు మొత్తం ఇవే కనబడతాయి. మొత్తం అందరు వెళ్ళిపోయిళ్ళు, వ్యాపారాలు సాగుతలేవు, రియల్ ఎస్టేట్ సంస్థ దివాలా తీసే పరిస్థితులు ఉన్నాయి, వ్యాపారాలు ఏం చేసినా ఆగమైపోతున్నది. రేవంత్ అన్న వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ ఒకటే కాదు, కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు నేను వాస్తవం చెప్తా, బంగారు పల్లెం కాకపోయినా అరటాకులు ఆరు కూరలు వేసుకొని కడుపు నిండా ముద్ద తిన్నారు. కానీ ఇప్పుడు ఆ అరటాకుల అన్నం అరటాకు కూడా దొరుకుతలేదు. అట్లా అయిపోయింది పరిస్థితి. వ్యాపారాలు ఏమైపోయినాయి అంటే తెలంగాణలో గుండుసున్నా అయిపోయింది. వీళ్ళు కోడిగుడ్డు పట్టుకుంటారు కదా, ఒకటి ఎన్నికల ముందు పట్టుకున్నారు కదా కోడిగుడ్డు అని. ఇవాళ తెలంగాణలో కుప్పకూలిపోయింది రియల్ ఎస్టేట్. అనేక వ్యాపారాలు దెబ్బతిన్నాయి. రైతుల పరిస్థితి నేను చెప్పినా కదా లైవ్, అవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. ఉత్త నోటి మాట మాట్లాడ నేను, ప్రతిదీ కూడా ఎవిడెన్స్ ఉంటుంది మన దగ్గర. నేను చెప్పినా కదా చాలా క్లియర్గా. సో రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఎట్లా పడిపోయింది అనేది ఘోరం అయిపోయింది. ఇక ఫ్యూచర్ సిటీ మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో ఇంకొక ఘోరం ఏంది అంటే, వీళ్ళు ఎట్లా అంటే ఏదో నరకుడుగాల లెక్క పీకుడుగాల లెక్క విపక్షంలో ఉన్నప్పుడు హైదరాబాద్ను అద్భుతంగా చేస్తాం, మరో సిటీని చేస్తాం, అది కట్టద్దు ఇది కట్టద్దు అని చెప్పారు. ఇప్పుడు అందరి దగ్గర లంచాలకు మరిగి బ్యాగులు తీసుకొని గమ్మున ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే అర్థం ఒక్కసారి మరి ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో పూర్తి స్థాయిలో ఈ రియల్ ఎస్టేట్ రంగం కుదీలబడడంతో చాలామంది జీవితాలు చిన్న భిన్నమైపోయింది. కరోనా కంటే డేంజర్ అయిపోయింది రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇక ఇంతటితో ఆగిందా అంటే ఇదో కథ.